ఇక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా ఏదైనా ఉందంటే అది ప్రభాస్ నటిస్తున్న కల్కి సినిమా మాత్రమే. మరికొద్ది రోజుల్లో సినిమా విడుదల కానున్న నేపథ్యంలో మేకర్స్ ఇప్పటికే ప్రమోషన్స్ కార్యక్రమాలు రెట్టింపు కూడా చేశారు. ఇక ఈ క్రమంలో గ్లింప్స్, టీజర్లు రిలీజ్ చేసి సినిమాపై ఉన్న అంచనాలను భారీగా పెంచేశారు మేకర్స్. ఇక తాజాగా ఈ చిత్రంలో ఓ ముఖ్యమైనది బుజ్జి అనే కారుకు సంబంధించి వీడియోను విడుదల చేసి సినిమాపై ఉన్న ఆసక్తిని మరింత పెంచేశారు. అయితే ఇప్పుడు కల్కి సినిమాకు పోటీగా అచ్చం అలాంటి కథా కథనాలతో, క్యారెక్టర్స్తో ఓ చిత్రం సిద్ధమైంది. అది కూడా తెలుగులోనే వస్తూ ఉండడం విశేషం. అయితే ఇది మన దేశంలోనే ఫస్ట్ టైం సూపర్ ఉమెన్ నేపథ్యంలో రూపొందిన చిత్రం అవ్వడం విశేషం. ఇక ఆ సినిమా పేరు ఇంద్రాణి ఎపిక్ వన్. ధరమ్ వెస్ కరణ్, యానియా ప్రధాన పాత్రలో నటిస్తూ ఉండగా, జిల్ సుప్రీం సినిమాల్లో విలన్గా నటిస్తున్న కబీర్ సింగ్ ఈ చిత్రంలో సూపర్ విలన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాకు స్టీఫెన్ పల్లం దర్శకత్వం వహించారు. ఇక తాజాగా విడుదల చేసిన ఈ చిత్రం ట్రైలర్ను చూస్తే కల్కి సినిమా పోలికలు చాలా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కల్కిలో బుజ్జి అనే రోబో ఉన్నట్టే ఈ సినిమాలో చిట్టి అనే అదే టైపు, అదే తరహా రోబో కూడా ఉండటంతో పాటు two thousand twenty one A D అంటూ సినిమా జరిగే సమయాన్ని కూడా చూపించారు. ఇక ఈ ట్రైలర్ చూస్తుంటే కల్కికి ఈ ట్రైలర్కి చాలా దగ్గర పోలికలు కనిపిస్తూ ఉన్నాయి. పైగా ఈ సినిమాను ఫ్యూచరిస్టిక్ వరల్డ్ నేపథ్యంలో అద్భుతంగా విజువల్ ఎఫెక్ట్స్తో తెరకెక్కించారు. ఇక ఈ సినిమా ట్రైలర్ విడుదల సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ, భవిష్యత్తులో భారతదేశం టెక్నాలజీ ఏ విధంగా ఉండబోతోందో ఈ సినిమాలో చూపించబోతున్నామని, ఓ రోబో కూడా ఉంటుందని, విజువల్ ఎఫెక్ట్స్ మంచిగా వచ్చింది అని, అందరినీ ఈ సినిమా ఆకట్టుకుంటుంది అని చెప్పారు. ఇక దీనికి తోడు ఈ సినిమాను కల్కి సినిమాకు రెండు వారాల ముందుగానే ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని ఈ సినిమా చిత్ర బృందం ప్రకటించింది. ఇక కల్కి సినిమా జూన్ ఇరవై ఏడున విడుదల కానుండగా, ఈ ఇంద్రాణి ఎపిక్ వన్ జూన్ పద్నాలుగున రిలీజ్ కానుంది. ఇక ఈ చిత్రం ప్రభావం కల్కీపై ఏ విధంగా చూపించబోతుంది అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో అన్నది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.